ఆంధ్రప్రదేశ్ EAPCET EAMCET రెండు వేల ఇరవై ఐదు బైపీసీ వెటర్నరీ బీవీఎస్సీ మరియు AH మూడవ విడత mop up round counselling notification విడుదల. ఆంధ్రప్రదేశ్ EAPCET EAMCET బైపీసీ స్ట్రీమ్లో బీవీఎస్సీ అండ్ AH బీవీఎస్సీ మరియు ఆ కోర్సులకు సంబంధించిన మూడవ విడత counselling mop up round notification విడుదలైంది. శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ సైట్లో ఈ అప్డేట్ను విడుదల చేశారు. ఈ మాప్ అప్ రౌండ్ కౌన్సెలింగ్ తిరుపతిలోని ఆడిటోరియం కాలేజ్ ఆఫ్ వెటర్నరీ సైన్స్లో ఆఫ్లైన్ పద్ధతిలో జరుగుతుంది. ఈ కౌన్సెలింగ్లో పాల్గొనడానికి గతంలో ఫేజ్ ఒకటిలో రిజిస్టర్ చేసుకున్న అభ్యర్థులు మాత్రమే అర్హులు మరియు వారికి నిర్దేశించిన ర్యాంకు కటాఫ్లలోపు ఉండాలి. కౌన్సెలింగ్ షెడ్యూల్ మరియు ముఖ్య వివరాలు. కౌన్సెలింగ్ రెండు రోజులు కేటగిరీల వారీగా నిర్వహించబడుతుంది. ఓసీ, ఓ మరియు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కౌన్సెలింగ్ అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఉదయం తొమ్మిది గంటలు గంటలకు జరుగుతుంది. ఇందులో ఓసీ కేటగిరీకి మూడు వేలు లోపు ర్యాంకు, ఈడబ్ల్యూఎస్కు మూడు వేల ఐదు వందలు లోపు ర్యాంకు వచ్చిన వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇక B C, B C, S C, S C, S T, Saint category అభ్యర్థులకు కౌన్సెలింగ్ అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది. బీసీ అభ్యర్థులకు ఉదయం ఉదయం తొమ్మిది గంటలు గంటలకు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటలు గంటలకు కౌన్సెలింగ్ ఉంటుంది. బీసీ నాన్ ఫార్మర్ కోటాకు నాలుగు వేల రెండు వందలు లోపు, ఎస్సీ నాన్ ఫార్మర్ కోటాకు నాలుగు వేల రెండు వందలు లోపు మరియు ఎస్టీ కేటగిరీకి ఆరు వేలు లోపు ర్యాంకు వచ్చిన అభ్యర్థులు హాజరు కావచ్చు. ఫార్మర్ కోటా అభ్యర్థులు నిర్దేశించిన ర్యాంకు కటాఫ్లను నోటిఫికేషన్లో తనిఖీ చేసుకోవాలి. అవసరమైన డాక్యుమెంట్లు మరియు ఫీజు. కౌన్సెలింగ్కు హాజరయ్యే అభ్యర్థులు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు మరియు వాటికి సంబంధించిన రెండు సెట్ల జిరాక్స్ కాపీలను తప్పనిసరిగా తీసుకురావాలి. ముఖ్యంగా inter marks memo, inter T C, పదో తరగతి marks memo, A P EAMCET hall ticket, A P EAMCET rank card, latest caste మరియు ఇన్కమ్ సర్టిఫికెట్స్, స్టడీ సర్టిఫికెట్స్, ఆరో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు మెడికల్ సర్టిఫికెట్ మరియు ఫార్మర్ కోటా అభ్యర్థులు ఫామ్ ఒకటి మరియు ఫామ్ రెండు తీసుకురావాలి. ఒకవేళ అభ్యర్థి ఇప్పటికే వేరే కాలేజీలో జాయిన్ అయి ఉంటే వారు తమ కస్టోడియన్ సర్టిఫికెట్ తీసుకురావాల్సి ఉంటుంది. సీటు అలాట్ అయిన అభ్యర్థులు అక్కడే మొత్తం ఇరవై ఐదు వేల ఐదు వందలు మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. విద్యార్థులు తమ కేటగిరీ మరియు ర్యాంకు కటాఫ్లను జాగ్రత్తగా తనిఖీ చేసుకుని మాత్రమే కౌన్సెలింగ్కు హాజరు కావాలని అధికారులు సూచించారు.